సుస్వాగతం. మహిళా బాలికల జూనియర్ కళాశాల.
బాలికల జూనియర్ కళాశాలకు వచ్చేసినటువంటి అతి అతిరథ మహారథులకు సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన కళాశాల ప్రిన్సిపాల్ మేడం గారిని కోరుతున్నాం. Thank you madam.
So ఈనాటి సమావేశము మరువరానిది. మనం ఇంతమంది ఈ రోజున ఇక్కడ మీకు చదువు చెప్పడానికి, మనం చదువుకోవడానికి కారణమయ్యాము. ఆవిడ ఆదర్శాల మేరగా, ఆవిడ కోరికల మేరగా మనం అందము అందరం ఈ రోజున ఇక్కడ ఉన్నాము. అందుకు గాను ఒక్కసారి అంద ఆవిడకి చప్పట్లు సమర్పిస్తూ ఈనాటి ముఖ్య అతిథి అనంతకిషన్ ఆహ్వానిస్తున్నాను. అలాగే మన కూన వేణు గారు, సో మంచి ఉరు మంచి మాటలు, అలాగే మీలో ఒక చైతన్యాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాను. అలాగే I request all the lecturers and to please be seated. Shri Aurobindo Jaggareddy గారు నేతృత్వంలో ఆయన ఇనిషియేషన్ తీసుకుంటే ఈ రోజున మేము ఇంత చక్కటి నీడలో ఉన్నాం సార్. ఇంతమంది పిల్లలు, ఎనిమిది వంద మంది ఎనిమిది వందల మంది పిల్లలు మేము ఇట్లా నీడను పట్టునున్నాము. అలాగే మీరు ఇంకో కొంచెం దయచేస్తే ఇక్కడ సావిత్రిబాయి పూలే నెక్స్ట్ టైం కల్లా ఇంకొక నెల రోజుల్లో ఇక్కడ ఒక స్టాచ్యూ చేయాలని కోరుకుంటున్నాను సార్. అలాగే మా మనవి ఇంకొకటి ఏంటంటే డయస్ కట్టించాం సార్. ఏదైనా ప్రోగ్రామ్ పెట్టాలంటే పిల్లలు ఇట్లా కూర్చో కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఆ డయస్ షెడ్ ప్లస్ ఇక్కడ కనుక వేయించేస్తే, ఈ రాళ్ళు ఇట్లా వేయించగలిగితే పిల్లలందరము చాలా చక్కగా మేము ప్రోగ్రామ్స్ అన్నీ కూడా బాగా చేసుకుంటాం సార్. ఇంకొంచెం ఈ రెండు మనవి తప్పకుండా తీరుస్తారని ఆశిస్తూ సార్ మీ నుంచి రెండు మాటలు.
ఈ భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి నివాళులు అర్పిస్తూ, మరి నేను ఇంకో అరగంట గంట సేపు కూడా ఉండాలి. కాకపోతే ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు, ఇద్దరు మంత్రులు సంగారెడ్డికి వస్తున్నారు, చాలా డెవలప్మెంట్స్ వర్క్స్ ఉన్నాయి, ప్రోటోకాల్ ఇవ్వాలి కాబట్టి సా దామోదర్ గారు కానీ కొండ సురేఖ గారు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నారు అంటే నేను రావడం జరిగింది. అన్నదాగా భావించొద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఒక పదిహేను రోజుల ముందే నా మిత్రుడు కూన వేణు నన్ను చాలాసార్లు వచ్చిందా కాదని చెప్పాడు. నేను అంతకుముందు కూడా మీ ప్రిన్సిపల్ మేడం ఎన్నో కార్యక్రమాలను పిలిచింది, రాలేకపోయినా మన్నించాలి మీరు అందరూ. అంటే పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా, ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు ఎంతో ఆనందం, నాకు కానీ నా కుటుంబానికి కానీ నా నా మా నా ఆర్గనైజేషన్ కానీ ఎంతో ఆనందం. మీ ముందు మళ్ళొక్కసారి ఈరోజు నేను మాటిస్తున్నా, మళ్ళీ మన ఇనాగ్రేషన్కి వద్దాం. మళ్ళీ మనం మీరు అన్నట్టు మీరు అన్నట్టు స్టాచ్యూ అడిగారు. స్టాచ్యూ తొందరలో నేను అనుకుంటా ఒక ముప్పై రోజులలో పెడదాం అనుకుంటున్నాం మేము. థర్టీ డేస్ థర్టీ డేస్లో మళ్ళీ మంచి ప్రోగ్రామ్ చేద్దాం. సావిత్రిబాయి పూలేది ఒకటే ఇదే నెల చేద్దాం, జనవరి టు ఫిబ్రవరి మధ్యలో మంచి ప్రోగ్రామ్ చేసి చేద్దాం. అలాగే ఇక్కడ హాల్స్ ప్రిన్సిపాల్ దగ్గర తను వస్తాడు, హాల్ సైజ్ ఇవ్వండి మేడం, షెడ్ ఎంత ఇవ్వండి. మరి మాకంతా గాడ్ ఫాదర్ మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలోనే మేము నడుస్తాం. మరి ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకు మీకు అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. వారి తరపున కూడా సావిత్రిబాయి బాయి పూలేకు ఈరోజు వారి పక్షాన కూడా అమ్మకు నివాళులర్పిస్తూ, మరి రేపు చేసే కార్యక్రమాలకి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై సుమారు పదహారు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా, క్రమశిక్షణగా, స్వచ్ఛందంగా, నిజాయితీగా, ట్రాన్స్పరెంటెడ్గా.
ఉంటాడు. మా ఇల్లు అంటే మా ఇల్లు అంటే గోడలు ఉండాలి, గోడల మీద ఏముండాలిరా? ఒక సురక్షితమైన కప్పు ఉండాలి. కప్పు ఉంటేనే దాన్ని ఏమంటారు? ఇల్లు అంటారు. సార్ మా ఇల్లు ఫౌండర్ కాబట్టి మా గోడలు ఉన్నాయి సార్, ఒక కప్పు లేదు. ఒక కప్పు మీరు ఏపిస్తే ఆ నీడ పట్టున ఉంటాం సార్, చదువుకుంటారు పిల్లలు.
రిజిస్ట్రేషన్లో ఏముందంటే స్వచ్ఛంద సేవా సంస్థలు ఏం చే అసలు రిజిస్ట్రేషన్లో అడుగుతారు మీరు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారంటారు. మొట్టమొదటి అనాథ బాలల శరణాలయం అని నేను రాసిన కలెక్టర్ గారికి, అదే రిజిస్ట్రేషన్ అయింది. కానీ ఎవరు అనాథగా ఉండొద్దు, ఎందులో మీరు ఉంటున్నారంటే మా ఇల్లు ఉంటున్నామని చెప్పడానికి, అనాథ బాలలు అనొద్దు, మా ఇల్లు అనే అనే శరణాలయంలో ఉంటున్నామని చెప్పడానికే మా ఇల్లు అని పెట్టాం. ఎవరు కూడా అనాథగా ఉండొద్దు, ఎక్కడ నివసిస్తున్నారంటే మా ఇల్లు అనే సంస్థలో మా ఇల్లు ఎక్కడ ఉంటున్నారు, మా ఇల్లు ఉంటున్నాం, మా ఇల్లు అంటే మీ ఇల్లు అవుతుంది అని కాబట్టి అందులో పెట్టినాం పెట్టినాము. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓ ఆర్గనైజేషన్గా నీతి ఆయోగ్ ద్వారా కేంద్రం కేంద్రం నుంచి దానికి సర్టిఫికేట్ కూడా వచ్చింది, కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగిందమ్మా.
సార్ అది మా ఇల్లు కాదు సార్, మన ఇల్లు.